నమస్తే, welcome to Bell T V, voice of voiceless. మరో ఎన్నికల నగారా మోగనుంది తెలంగాణలో. ఇక సీరియస్ గా ఇప్పటి వరకు జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో కాకుండా స్థానిక ఎన్నికలపై ఫోకస్ పెట్టాయి అధికార పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇక పంచాయతీ ఎన్నికల సమీపిస్తున్నటువంటి వేళ ఈ సందర్భంగా పంచాయతీలో తమ సత్తాను చాటాలని కాంగ్రెస్ వ్యూహాత్మకంగా ముందుకు వెళ్తా ఉంది. అందుకు సంబంధించినటువంటి రెడీ అవుతూ సమావేశాలలో కీలక నిర్ణయాలు తీసుకుంది. తెలంగాణలో కాంగ్రెస్ కు వరుస సవాళ్లు ఎదురవుతా ఉన్నాయి. లోక్సభ ఎన్నికలకు ముందే పంచాయతీ ఎన్నికలు వస్తా ఉన్నాయి. దీనిపై అనేకమైనటువంటి చర్చలు చేస్తూ స్థానికంగా గెలుపొందాలని కాంగ్రెస్ వ్యూహాత్మకంగా ముందుకు వెళుతా ఉంది. తెలంగాణలో లోక్సభ ఎన్నికలు రెడీ అవుతున్నటువంటి సందర్భంలో కాంగ్రెస్ ఇవాళ కీలక భేటీ అయింది. ఒకసారి కొత్తగా అధికారంలోకి వచ్చినటువంటి పార్టీ ఆ తర్వాత వచ్చేటువంటి ఎన్నికలు వస్తే వాటిలో కూడా గెలవాల్సి ఉంటుంది. లేదంటే ప్రతిపక్ష పార్టీలు అప్పుడే అధికార పార్టీ పని అయిపోయిందని గేలి చేస్తూ ఉంటాయి, అది సహజంగా. అందుకే జనవరిలో రానున్నటువంటి పంచాయతీ ఎన్నికలపై కాంగ్రెస్ కు ఒక సవాల్గా మారాయి. ఈ నెలాఖరులో ఎన్నికలకు నోటిఫికేషన్ వచ్చే ఛాన్స్ ఉంది. జనవరి ముప్పై ఒకటి నాటికి తెలంగాణలో గ్రామ పంచాయతీ గడువు ముగుస్తా ఉంది. అందుకోసం రాష్ట్ర ఎన్నికల సంఘం జనవరిలో ఎన్నికలు జరిపేందుకు రెడీ అవుతా ఉంది. మూడు దశాబ్దాలుగా జరగాలని ఆలోచనలో ఉన్నట్టు విశ్వసనీయంగా తెలుస్తా ఉంది. సర్పంచ్ ఎన్నికలతో పాటే ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు కూడా ఉంటాయని తెలుస్తా ఉంది. Telangana CM revanth reddy ఎన్నికలపై ఫోకస్ పెట్టారు. ఓటర్లు స్థానిక అంశాలపై రిపోర్ట్ ఇవ్వాలని పంచాయతీరాజ్ శాఖ నుంచి అధికారులకు ఆదేశాలు కూడా వెళ్ళాయి. అలాగే ఎన్నికల ప్రక్రియ ప్రారంభించాలని జిల్లా కలెక్టర్లకు ఆదేశాలు కూడా వెళ్ళాయి. పన్నెండు వేల ఏడు వందల అరవై తొమ్మిది గ్రామ పంచాయతీలకు ఎన్నికలు జరగనున్నాయి. సాధారణంగా ఏ ప్రభుత్వం అధికారంలో ఉంటే స్థానిక ఎన్నికల్లో ఆ ప్రభుత్వానికి చెందిన వారే గెలుస్తూ ఉంటారు సహజంగా. కాంగ్రెస్ మొన్ననే అధికారంలోకి వచ్చింది కాబట్టి కాంగ్రెస్ కే గెలుపు అవకాశాలు ఎక్కువగా ఉంటాయనే అంచనాలు ఉన్నాయి. కాంగ్రెస్ అభ్యర్థులు గెలిపించుకుంటే నిధులు వస్తాయని, తద్వారా గ్రామాలు అభివృద్ధి చెందుతాయని ప్రజలు భావిస్తారు. అందుకే అధికార పార్టీకి మైలేజీ ఎక్కువగా ఉంటుంది. అయితే బీఆర్ఎస్ కూడా ఈ ఎన్నికలను సీరియస్ గా తీసుకుంటుందని విశ్వసనీయంగా తెలుస్తా ఉంది. పంచాయతీ ఎన్నికల హడావుడి మొదలవ్వగానే అధికారులు అలర్ట్ అయ్యారు. ఎన్నికలు ఎలా నిర్వహించాలి, ఎంతమంది సిబ్బంది కావాలి, ఎక్కడెక్కడ పోలింగ్ కేంద్రాలు ఉండాలి, బ్యాలెట్ బాక్సులు ఎన్ని కావాలి, వాటిని ఎక్కడ భద్రపరచాలి, ఇలాంటి అంశాలపై ఫోకస్ పెడతా ఉన్నారు. సో తెలంగాణలో ప్రజలు మరోసారి ఓటు వేయడానికి రెడీ అవ్వాలన్నమాట. ఎందుకంటే ఈ స్థానిక సమరమే ఎంతో కీలకంగా మారుతుంది. స్థానిక సంస్థల్లో బలోపేతమై స్థానికంగా బలోపేతమైనటువంటి పార్టీలకే మళ్ళీ మనుగడ రానున్నటువంటి ఎన్నికల్లో ఉంటుంది కాబట్టి అధికార పార్టీకి ఇది ఒక సవాల్గా మారింది. ఇక ప్రజలంతా కూడా స్థానికంగా ఉన్నటువంటి పరిస్థితుల నేపథ్యంలో అక్కడ ఉన్నటువంటి వారిని తమ అభ్యర్థులను పటిష్టమైనటువంటి అభ్యర్థులను, ప్రజలకు అందుబాటులో ఉన్నటువంటి అభ్యర్థులను మరోసారి గెలిపించుకోవాల్సినటువంటి అవసరం అయితే కనిపిస్తా ఉంది. ఎన్నికలకు ఓటు వేయడానికి తెలంగాణ ప్రజలంతా మరోసారి సిద్ధం కావాల్సి ఉంది. మరిన్ని అప్డేట్ కోసం చూస్తూనే ఉండండి BEL TV, voice of voiceless.